ఎమ్మెల్యే యనమల దివ్య మరియు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఆదేశాల మేరకు మొంథా తుఫాన్ ఈ నెల 27, 28వ తేదీలలో తుని, కాకినాడ సమీపంలో తీరం దాటుతుందని హెచ్చరికల నేపథ్యంలో కోటనందూరు మండల ప్రజలను మండల అధికారులు, టీడీపీ నాయకులు అప్రమత్తం చేశారు. ఈరోజు కోటనందూరు, కాకరాపల్లి, అల్లిపూడి, జగన్నాథపురం గ్రామాలను సందర్శించి తాండవ నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ అప్రమత్తం చేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ తాండవ జలాశయంలో 380 అడుగులు నీటి మట్టం స్టోరేజ్ కెపాసిటీ ఉండగా ఇప్పటికే 378 అడుగులు నీరు చేరడంతో తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తగా 330 క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేసినట్లు అధికారులు తెలియజేశారు.
కోటనందూరు మండలానికి ఇన్ఛార్జ్ కింద వేయటం జరిగిందండి. పైన అధికారుల ఆదేశాల మేరకు మేము రిపోర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మాకు 14 మంది స్టాఫ్ అందుబాటులో ఉన్నారండి. ప్రతి గ్రామంలో
అందరికీ నమస్కారం. కోటనందూరు మండల ప్రజలందరికీ కూడా మొంథా తుఫాన్ సందర్భంగా మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశానుసారం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉత్తర్వుల మేరకు ఈరోజు కోటనందూరు మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క తాండవ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలైన అల్లిపూడి, కాకరాపల్లి, జగన్నాథ.
అందరికీ నమస్కారం అండి. ఈ మొంథా తుఫాను సందర్భంగా ఏంటంటే ఇప్పుడు మనకి కోటనందూరు మండలంలో లోతట్టు ప్రాంతాలు ఏవైనా ఉన్నాయటైతే అట్లాంటివి కూడా ఈరోజు గ్రామ
అందరికీ నమస్కారం అండి. నా పేరు పి వెంకటరమణ, ఏఈ కోటనందూరు. ఈ తుఫాను నిమిత్తం మా సెక్షన్ నుంచి 15 మంది స్టాఫ్ ఉన్నారండి. అలాగే 15 మంది కోటనందూరు సెక్షన్ నందు ఓ 15 మంది చెన్నై కేఈ. అందరికీ నమస్కారం అండి. నా పేరు పి వెంకటరమణ, ఏఈ కోటనందూరు. ఈ తుఫాను నిమిత్తం మాకు
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A1TV Telugu News.